యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రభు సహాయం కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. సర్వకృపానిధి యగు మా ప్రభు యెహోవా, మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఆకాశ మహాకాశములు పట్టజాలని మా దేవ, సమీపించరాని తేజస్తో నీవు మాత్రమే వసియోస్తూ అమరత్వం కలిగిన దేవా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ దీనదాసులము మీ ఎదుట సాగిలపడి అయా మీ శరీరమును మీ రక్తమును భుజించబోతుండగా మమ్మల్ని ఆత్మపూరులుగా నింపి మీ వాక్యము ద్వారా మమ్మల్ని దర్శించి మహిం పొందమని వేడుకుంటూ ఉన్నాం. చదవబడిన వాక్య భాగమును దీవించి ఆశీర్వదించి అయా ఈ వాక్యంలోని ఆత్మీయ మర్మాలను మాకు బయలుపరిచి నీవే ఘనత మహిమ ప్రభావం పొందుమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున స్తోత్రములు చెల్లించుతున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం చదువుకున్నాం. దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని ఇక్కడ మనకి లేఖనము తెలుపుతున్నది. దేవుడు ఆత్మ. ఆత్మ అంటే ఏమిటి? అసలు ఆత్మ అంటే ఏమిటి అని మనము తెలుసుకోవాలి. దేవుడు ఇక్కడ సమరయ స్త్రీతో చెబుతున్నాడు, దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుడు చెబుతూ ఉండగా ఆత్మ అంటే ఏందో మనం తెలుసుకుందాం. ఆది కాండము ఆది కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. ఇక్కడ ఈ వాక్యం అందరికీ తెలిసిన భాగమే. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మయను. ఇక్కడ ఆత్మ మనకి వచ్చింది. అలాగే మనం చూసినట్లయితే యోబు గ్రంథము యోబు గ్రంథము ముప్పై మూడో వచనము, యోబు గ్రంథము ముప్పై మూడో వచనము నాలుగో అధ్యాయ నాలుగో వచనం, యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం మనం చూసినట్లయితే, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవముచ్చెను. ఇక్కడ ఆత్మ అనే మాట మళ్ళీ వచ్చింది. దేవుని ఆత్మ నన్ను సృజించెను, అలాగే సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చును. ఇదే యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం మనం చూసినట్లయితే, యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనం మనం చూసినట్లయితే, నా ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికా రంధ్రములలో ఉండుటను బట్టి. ఇక్కడ కూడా మనకి ఆత్మ అనేది వచ్చింది. నా ఊపిరి ఇంకాను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికా రంధ్రములలో ఉండుటను బట్టి అని ఇక్కడ కూడా మనము ఆత్మను చూస్తాం. అలాగే ప్రసంగి గ్రంథము ఇంకొక వచనం చూసుకుందాం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం మనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం ఏడో వచనది రెండో భాగం మనం చూసినట్లయితే, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇక్కడ మనం చదువుకున్న ఈ వచనాలన్నీ ఆత్మ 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 అనేసింది. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు సమరయతో? దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని వాక్యం చెబుతుంది. అంటే దేవుడు ఆత్మ, ఆయన ఆత్మ శరీరుడు, ఆయన ఆయనలో ఆత్మ స్వరూపి అయి ఉన్న దేవుడు మనల్ని ఒక నేల మంటితో బొమ్మను చేసి ఆ బొమ్మకి ఆయన ఆత్మ జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మయను. మనలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవుడిది. దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున దేవుని జ్ఞానముతో దేవుని ఆత్మతో దేవుని జీవంతో మనల్ని ఆయన సృజించాడు, ఆయన సృష్టించాడు మనల్ని. మనం ఎవరి పోలిక? దేవుని పోలిక. మనలో ఉన్న జ్ఞానం ఎవరిది? దేవుడిది. మనలో ఉన్న స్వరూపం ఎవరిది? దేవుడిది. మనలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవుడిది. అంటే మనకి చదువుకున్న వాక్య భాగాలన్నీ ఆత్మ ఆత్మ, దేవుడు ఆత్మ, ఆత్మను బట్టి మనల్ని సృజించాడు. అయితే మనలో ఉన్న ఈ ఆత్మ ఏమైంది? మన పితరుడైన ఆదాము ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసినప్పుడు ఆ దేవుని ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోయి మన సాతాను అపవాది ఆత్మ మనలో వచ్చింది. అంతకుముందు ఆదాముకి పాపం అంటే ఏమిటో తెలియదు. దేవుని స్వరూపంతో దేవుని పోలిక చొప్పున సృజించబడిన ఆదాము దేవునితో సహవాసం చేశాడు. వారిద్దరూ సల్లపోటున ఆ ఏదేను తోటలో ఎంతో ఆత్మీయ సహవాసం చేశారు. ఎప్పుడైతే దేవుడు ఆత్మ ఈ ఆదాములో ఉన్నదో ఆదాముకి పాపం అంటే తెలియదు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడో అప్పుడు దేవుని ఆత్మ నరుని ఆత్మ వచ్చినప్పుడు అప్పుడు భయపడ్డాడు, సిగ్గుపడ్డాడు, దిగంబరని తెలుసుకున్నాడు, చెట్టడాకును కట్టడాలుగా చేసుకున్నాడు. అలాగే దేవుని స్వరం విని ఆయన ఎదుటకు రాలేకపోయాడు. అప్పుడు మళ్ళీ దేవుడు ఆదాముతో మాట్లాడాడు, కానీ ఆదాము దేవుని సన్నిధికి రాలేకపోయాడు. ఆదామా, నువ్వు ఎక్కడున్నప్పుడు అంటే నేను దిగంబరినై ఉంటిని కనుక నీతో భయపడి, నీ స్వరం విని భయపడి చెట్లాకును దాంకున్నానని సెలవిచ్చాడు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నేను తినవద్దన్న చెట్లు ఫలములు నువ్వు తిన్నావా అంటాడు. అంటే దేవునికి తెలుసు, ఈ నరుణ్ణి నేను సృజిస్తున్నాను, పాపం చేస్తాడు, తప్పిపోతాడు, మళ్ళీ నేను ఈ భూమి మీదకి వెళ్ళి మళ్ళీ రక్తము కార్చి ప్రాణం పెట్టి నేను మళ్ళీ మానవుణ్ణి సమకూరుస్తాను అని సెలవిచ్చాడు. మనం ప్రభు ఎవరు? నిత్యుడగు తండ్రి. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా దేవుడు. అలాంటి ఆత్మైన స్వరూపుడైన దేవుడు మనకి ఆత్మనిచ్చాడు. మన అతిక్రమమును బట్టి, మన పాపమును బట్టి మన ఆత్మను మనము అపవాది వశం చేసాము. అపవాది ఆత్మ మనలో ఉన్నప్పుడు మళ్ళీ ఆ దేవుడు మళ్ళీ ఆయన తండ్రి చిత్తము నెరవేర్చడానికి ఆత్మస్వరూపమైన దేవుడు మనం హెబ్రీయుల పత్రికలో చూస్తాం కదా, ఒక పాప శరీరమును ధరించుకొని ఈ లోకమునకు పంపబడి అన్యాయమైన తీర్పు తీర్చబడి శిలువ మరణమునకు అప్పగించుకున్నాడు. అదే మనం చూసినట్లయితే యోహాను సువార్తలోనే మళ్ళీ నాలుగో అధ్యాయము యోహాను నాలుగు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలని వాక్యం సెలవిస్తుండగా ఇక్కడ మనం ఆత్మ అంటే ఏందో మనం తెలుసుకున్నాం. అలాగే సత్యం అంటే ఆరా ఏంటి? సత్యముతో ఆరాధించవలెను. మనం చూసినట్లయితే యోహాను సువార్తే పద్దెనిమిదో అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం మనం చూసినట్లయితే ముప్పై ఏడవ వచనంలో, పద్దెనిమిదవ వచనము ముప్పై ఏడవ వచనము, అందుకు పిలాతు నువ్వు రాజువా అని ఆయన అడుగుగా యేసు నువ్వన్నట్లే నేను రాజునే, సత్యమును గూర్చిన సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధమైన ప్రతివాడును నా మాట వినును. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఎవరు? సత్యము. ఆయన సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చటానికి ఈ లోకమునకు వచ్చాడు. అందుకే మనం చూస్తాము దేవుడు ఆత్మ గనుక ఆత్మ ఎవరిది? మనలో ఉన్న దేవుడు, మనలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవునిది. ఆత్మ మనం ఏమి చేశాము? మన పాపం చేసినందువల్ల మనలో ఆత్మ పోయి దురాత్మ వచ్చింది. మళ్ళీ యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చి కల్వరి శిలువలో ఆయన సర్వలోక పాప పరిహార్థ బలిగా ఆయన ఆయన అర్పించుకొని ఆ పాప ప్రక్షాళన చేసినప్పుడు మళ్ళీ దేవుని ఆత్మ మనలో వచ్చింది. ఎట్లా? మనం దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా, మన పాపములను ఒప్పుకొని విడిచుట ద్వారా మళ్ళీ మనలో పరిశుద్ధాత్మ వచ్చింది. కాబట్టి మనము ఆత్మ ఆత్మ అలాగే సత్యము. సత్యం అంటే ఎవరు? మన ప్రభువే. నేను సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుడు. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు, ఏ అతిక్రమము లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకించబడిన ప్రధాన యాజకుడుగా ఆ శిలువ కార్యము ఆయన నెరవేర్చాడు. ఎందుకంటే సిలువలో ఏ ఏలాడిబడినవాడు శాపగ్రస్తుడని మనం ద్వితీయోపదేశ కాండంలో మనం దినవృత్తాంతం ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం, ఇరవై ఇరవై మూడో వచనం. అలాగా యేసు ప్రభు మనందరి నిమిత్తము ఆయన శాపగ్రస్తుడై ఆ సిలువలో ఏలాడు. ఈ విషయము దేవుడు సమరయస్తుతో చెప్తున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవాలని. ప్రభువుని ఎరిగిన మనము కూడా ఆత్మతో సత్యంతో ఆరాధించాలని ఎందు దేవుడు పర్టికులర్గా ఈ వాక్యంలో రాయించాడంటే, నేను నాలో ఉన్న ఆత్మ ప్రభువుది, కానీ నా పితడు చేసిన పాపమును బట్టి నా ఆత్మ నా పాపము సంక్రమించింది. అది దేవుని ఆత్మ కాకుండా దురాత్మ నాలో ప్రవేశించింది. మళ్ళీ దేవుడు ఆయన సత్యవంతుడు కనుక, ఆయనలో ఏ పాపము లేదు కనుక ఆయన కల్వరి శిలువలో మరణించుడు ద్వారా, రక్తము కార్చుడు ద్వారా నాకు మళ్ళీ పరిశుద్ధాత్మ ఇచ్చాడు. అందుకే నేను దేవుడు ఆత్మ కనుక సత్యము కనుక ఆయన్ని ఆరాధించాలని వాక్యం చెబుతున్నది. అందుకే మనము దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనము ఇంటి దగ్గర మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాము, ఇక్కడ ప్రార్థన చేస్తాం. అంటే మనము వారమంతా ఎక్కడెక్కడో మన మనస్సు మనం ఇక్కడ ఆలోచన చేసినట్లయితే మన మనస్సు మనం ఏదైతే చెయ్యాలనుకుంటామో అది చేయదు, ఏదైతే వద్దనుకుంటామో అదే మన మనస్సు చేసిద్ది. మన స్వాధీనంలో ఉండదు మన మనస్సు. అందుకే ఎప్పుడైతే వాక్యం ద్వారా మనము హెచ్చరింపబడతామో, ఆయన్ని కృపని కోరుకొని ఆయన రక్త పరిశు ఆయన ప రక్త పోషణ కిందకు వస్తామో అప్పుడు దేవుని ఆత్మ మనలో ఉండిద్ది. కాబట్టి మనము దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలని దేవుడు ఈ వాక్యమును మనకు రాయించాడు. అందుకే మనము అలా విషయాలను తెలుసుకొని, ఈ మర్మమును తెలుసుకొని మనము దేవుని సన్నిధిలో దేవుణ్ణి సత్యముతో ఆరాధించే వారిగా ఉండాలని వాక్యం తెలియజేస్తూ ఉన్నది.
అలాగే కొరింథీయులకు రాసిన పత్రికలో మనము బల్ల ప్రభు ఎలాగా ఉపదేశించాడు, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చూసినట్లయితే,
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని.
ప్రభు వలన పొందితిని.
ఇది ఎవరిచ్చారంట?
ప్రభువే.
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన ప్రభువే ఇచ్చాడు. ఈ బల్లారాధన మనకి, ఈ ఆయన శరీరము ఆయన రక్తము ప్రభువు మనకిచ్చాడు. ప్రభుని యేసు తను అప్పగించబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిసి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? మనం ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తమును, ఆయన శరీరమును, ఆయన ఆయన మనతో చేసిన నిబంధనను మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు బలలో పాల్గొనాలని ప్రేమతో హెచ్చరింపబడుతున్నాం. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.